వర్షమేఘాలు, ఆకాశం అంతా చాలా చంద్ర చెట్లు, వృక్షాలు. జుండమాలలతో నిన్ను కొలిచెదమయ్యా శివ. సాంబ సదా శివ, సాంబ సదా శివ, హర హర మహాదేవ, శంభో శంకర మహాదేవ. సన్నజాజులు, విరజాజులు, మల్లె మొగ్గలు నాలుగే ఉన్నాయి మల్లెలు. అయినా కానీ ఇప్పుడు ఇప్పుడు అవి వికసిస్తున్నాయి. వికసించే పుష్పాలు చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు చిన్న చిన్నగా విచ్చుతున్నాయి చూడు. అబ్బబ్బబ్బ, ఎంత స్మార్ట్గా చింగ్ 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 రేఖలను ఒక్కొక్క రేఖ ఒక్కొక్క రేఖ విచ్చుతున్నాయి, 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 విచ్చుతున్నాయి. మొగ్గలు, విరజాజులు, జాజులు, సన్నజాజులు, విరజాజులు చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి, భలే ఉన్నాయి కదా. చిన్న చిన్నగా విచ్చుతున్నాయి, రేకులు రేకులుగా విచ్చుతున్నాయి. మంచి వాసన వస్తున్నాయి, చక్కటి వాసన, చక్కటి చక్కటి వాసన వస్తుంది. చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి. విచ్చుతున్నాయి, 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 విచ్చుతున్నాయి. ఇవేమో సన్నజాజి మొగ్గలు, ఇవేమో విరజాజి మొగ్గలు, విరజాజి మొగ్గలు, సన్నజాజులు, జాజులు, ఇవేమో విరజాజులు, విరజాజులు, చుమ్ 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 అని విచ్చుతున్నాయి, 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 విచ్చుతున్నాయి. బాగున్నాయి, బాగున్నాయి.